పరిశుద్ధ గ్రంథంలో జీవగల దేవుడు ఒక మాట తెలియజేస్తుంది. లూకా సువార్త 2వ అధ్యాయం, 22వ అధ్యాయం, 22వ అధ్యాయం 3, 4 వచనాలు.
అంతటా
లూకా సువార్త చదవమ్మా, సోది ముచ్చట్లు వేస్తున్నారు. లూకా సువార్త ఇక్కడ ఏంటి ఆమెకి సేకేస్తున్నా? చదవమా
అంతటా 12 మంది శిష్యుల
అమ్మా. లూకా సువార్త తల్లి 22వ అధ్యాయం అమ్మా 3వ వచనం.
అదే మూడో. అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో
నా అది చదవమా.
అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను.
అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను కనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగో అప్పగింపవచ్చునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాటలాడెను.
కనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగ అప్పగించునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాటలాడెను.
ఇక్కడ ఆగుదాం. చూడండి, యేసు ప్రభు శిష్యులలోనే ఉన్నాడు ఇతడు, ఇస్కరియోతు యూదా. అయితే యూదాలో సాతాను ప్రవేశించెను. యూదాలో ఎవరు ప్రవేశించారట? సాతాను. సాతానుకు చోటిచ్చాడే కానీ దేవునికి చోటు ఇవ్వలేదు యూదా. మరి మనం సాతాను చోటిస్తున్నామా, దేవునికి చోటిస్తున్నామా? యూదాలో సాతాను ప్రవేశించాను కనుక యేసు ప్రభుని అప్పగించాలని ప్రధానులతో శాస్త్రులతో మాట్లాడుతున్నాడు.
వాడు వెళ్ళి
నేను అప్పగిస్తాను, నాకు డబ్బు ఎంత ఇస్తారు? నేను అప్పగిస్తాను, డబ్బు ఎంత ఇస్తారు? యూదాలో ఎవడున్నాడు? సాతాను ఉన్నాడు. సాతాను ఉంటేనే పగ, కక్ష, ద్వేషం, అసూయ, ఈర్ష్య ఇవన్నీ వస్తాయి. సాతాను ఉంటేనే డబ్బు మీద ఆశ కలిగింది. అందుకే నాకేమిస్తారంటున్నాడు, నేను అప్పగిస్తా, నాకేమిస్తా. యూదాలో సాతాను ప్రవేశించాడు. అందుకు కూడా కూడా ఉంటూనే, కూడా కూడా ఉంటూనే, కలిసిమెలిసి ఉంటూనే అక్కడ శరీరం తింటా కూడా వచ్చారు. చూడండి, మాట చదువుకుందాం ముందుకు వెళ్తే కింద 19 వచనం.
19.
ఆయన ఒక రొట్టె పట్టుకొని
19 రా. పిమ్మట ఆయన యొక్క రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై చేయండి.
కృతజ్ఞతాస్తుతులు దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడంటే.
ఏం